ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక గొప్ప అనుభూతి కలుగుతుందని నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను. ఈ కొండపైన స్వయంభూగా వెలిసిన శివలింగం కూడా మీకు దర్శనమిస్తుంది. ఈ ప్రాంగణానికి ఆనుకొని మరికొన్ని గుళ్ళున్నాయి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ లొకేషన్కి మీరు వస్తే మిమ్మల్ని మీరు మైమర్చిపోతారు, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ నందిని మీరు రియల్గా చూస్తే కాసేపు మీరు మిమ్మల్ని మీరే మర్చిపోతారు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా అద్భుతమైన ప్రదేశాలు దీని చుట్టూ ఉన్నాయి, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు ఈ గుడి ప్రాంగణం అంతా చూస్తే ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. ఈ కొండపైన ఈ టెంపుల్ ఎంతో సుందరంగా కనిపిస్తుంది. ఈ గుడి ప్రాంగణంలో రోడ్డు పక్కన పూజా సామాగ్రిలు అమ్ముతూ ఉంటారు.